Kovuru మండల పరిధిలోని ఇనమడుగు జిల్లా పరిషత్ పాఠశాల నందు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇనమడుగు అట్ల కాలనీ చెందిన గిరిజనులు ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తగా అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పునరావాస కేంద్రాన్ని సందర్శించి అధికారులను పునరావాస కేంద్రాల ఏర్పాటు గురించి, వాటిలోని వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తుఫాన్ వల్ల వచ్చే అనర్థాలను అడ్డుకట్ట వేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని తెలిపారు. Penna delta chairman Jetti Rajagopal Reddy, TDP మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, మండల నాయకులు, విద్యుత్ శాఖ, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్, ఇరిగేషన్, వైద్య సిబ్బంది, అంగన్వాడీ, రెవెన్యూ సిబ్బంది తదితరులు ఉన్నారు.
మా చిన్నగా చిన్నగా రండి, దారుతా ఉంది. రండి. మౌలిబాయ్ లోపల పని.
వీడియో సాయి సాయి.
ఏ గారు, మీరు కూడా రండి, డాక్టర్ గారు, మీరు కూడా రండి.
ఏనా?
నాకే బదులు.
3-4 రోజుల నుంచి ఈ మంతా తుఫాన్ వల్ల వచ్చే అనర్థాలు అడ్డుకట్ట వేయాలని మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు అన్ని ఏర్పాట్లు చేస్తూ అందరికీ ప్రతి ఒక్కటి ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా అధికార యంత్రాంగాన్ని సంసిద్ధం చేసి, అదేవిధంగా ప్రతి ఒక్క నాయకులకి అలాగే ఎక్కడైనా అత్యవసర పనులుంటే మనం మొన్నే చూసాము, మనకి పొల్లుకట్టలకు కూడా పెన్నా పరివారక ప్రాంతాల్లోని పొల్లుకట్టలకి మనకి తాత్కాలిక నిధులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి మనకి వెంటనే విడుదల చేయడం కూడా జరిగింది. దానివల్ల మనం ముందుగానే ఆల్రెడీ ఒక 10 పనులు స్టార్ట్ చేయగలిగాం. కొరవై కూడా స్టార్ట్ చేసుకునే లోపల ఈ తుఫాన్ ఉధృతం వచ్చింది. అయినా కూడా మన నాయకులు ఏ ఒక్కరు కూడా కష్టపడకుండా ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేస్తూ దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధత చేస్తూ అధికారులు నాయకులు కలిసి ప్రజల్ని కాపాడాలి అని చెప్పి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి నాయకులు కూడా ప్రజల కోసం పాటుపడే విధంగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి మండల స్థాయి నాయకుల వరకు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఏమి అవసరాలు ప్రజలకు ఉన్నాయో అవన్నీ కూడా చేయమని కోరడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను కూడా కలిసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు వీళ్ళందరూ ఇంతమంది అన్నదమ్ములు నాకు అండగా ప్రజలని కాపాడుకోవడానికి వీళ్ళందరూ నాకు వచ్చి సపోర్ట్గా నిలబడ్డారు. అలాగే మనం అందరం కూడా రాష్ట్రాన్ని ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి ఇలాంటి నాయకత్వం మనకున్నందుకు నిజంగా మనం ధన్యవాదాలు తెలపాలి. 24 గంటలు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సందేశం ఇవ్వడం జరిగింది. అదే ఈరోజు మనల్ని అందరినీ కూడా కాపాడుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇనమడుగు ఎస్సీ ఎస్టీ కాలనీలో ముంపుకి గురవడంతో ఈరోజు ఒక 32 ఫ్యామిలీసు 63 మంది ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వేగూరులో కానీ అలాగే జరిగింది. ఇలాగా ఎక్కడికెక్కడ స్కూల్స్ ఉంటే ముంపు ప్రాంతాల్లోని ప్రజలను అందరినీ కూడా తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో అధికారులు నాయకులు కలిసి సమన్వయపరుచుకొని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర భోజనం దగ్గర నుంచి నిత్యావసర వస్తువులు ఏమేమి కావాలో అన్నీ అందజేయడం జరిగింది. అలాగే ఈ వర్షం తగ్గేంత వరకు వాళ్ళకి ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము అందిస్తాం. డాక్టర్ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఆఫీసర్లు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాము. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలమ్మా. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి క్షేమం చూసుకోవడానికే మమ్మల్ని అంతా ఇక్కడ పంపించారు. మీరు ఎక్కడున్నా మీకు వర్షం తగ్గిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మీ ఇళ్ళకి క్షేమంగా చేర్పిస్తాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ blanket 395, 3 Kandukuri జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.